అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఇంకా 5 అవుతుందండి. ఇంకా 5 వస్తుంటే ఇంకా పొయ్యి అయితే మాన్ చేశాను. ఇంకేంటంటే ఇంక ఇంట్లో పనులు అయితే ఉన్నాయి అనమాట. మా అమ్మ మధ్యాహ్నం ఏం చేసిందంటే ఒక ఈ అంట్లు తోమేసిందండి. కింద కూర్చొని ఆడ తోముతావులే అని చెప్పేసి అంట్లు తోమి బార్లు చెల్లింది. ఆడ ఉండూరులోనే పని. ఇంకా మా అన్నయ్య మా అమ్మ పనికి వెళ్ళారు. అలానే మా వదిన కూడా అయితే పనికి వెళ్ళిందండి. ఇంకా నేను వచ్చేసి నేను మా నాయనమ్మ ఇంటికాడే ఉన్నాం. మా నాయనమ్మకి అయితే చేతులు నొప్పండి, ఇంకేం పని చేయలేదని చెప్పేసి అయితే గొడ్లు మడతేసాను. గొడ్లు అయితే మడతేసాను అందరికి. ఇంక ఇప్పుడైతే కసువు వల్ల కసువాను అలానే బుడ్డిగడికి బొట్లు పొందేయాల. ఇంకా మా అన్నయ్య ఏమో ఒకసారి అటుకులు చేశాను కదండి, ఇంకా అటుకులు అయితే అటుకులు గారెలు చేశాను కదా, ఇంకా ఇవి చేయమంటున్నాడు. బయట నుంచి తెచ్చుకోవడం ఎందుకమ్మా, ఇంకా బయట ఆయిల్ ఫుడ్ వేస్ట్ చేస్తా ఇది అది అంటా ఉన్నాడు. ఎందుకు నన్ను ఇంట్లో చేస్తానంటే మినపగారెలు ఎందుకులే, అటుకులు గారెలు చేయి, మినపప్పు అయితే చాలా పడతాయి, ఆ ఇడ్లీకి అటుకులు ఉంటాయి, మినపగారెలు చేయన్నాడు. ఇంకా నాకు ఎట్ట బుడ్డిగాడికైతే అటుకులు ఇస్తా ఉన్నారు, వేస్ట్గా పడడం ఎందుకని అయితే మినపగారెలు అయితే అదండి అటుకులు గారెలు అయితే చేస్తున్నాను. పాపం మా అమ్మకైతే పని చేసి చేసి సాలిపోతుందండి. ఇంకా మా అమ్మకైతే హెల్ప్గా ఉండాలని చెప్పేసి అయితే ఏదో కొంత సహాయం చేస్తున్నాను. అలానే నైట్ వంట కూడా చేస్తాను నేనే. ఇంకా మా వదిన పనికి వెళ్ళి వచ్చింది, మా అమ్మ పనికి వెళ్ళి వస్తారు. ఇంకా బియ్యంలో రాళ్ళు ఏరి ఇంకా నానబెడతాను, కడిగి ఇస్తే ఇంక ఎసురు పెట్టి పొయ్యిన పెడతాను. ఇంకా కూరగాయలు అయితే కట్ చేసి కూర వండుతాను అనమాట. ఇంకా ఎందుకంటే మా అమ్మ చాలా కష్టపడుతుంది. మా అమ్మకి అది కాక థైరాయిడ్ ఉంది, చూయించుకోలేదు. అది కాక నెత్తురు పిలిచేది బలం చాలక వచ్చిన డబ్బులు అంటూ వీటికి వాటికి అయితే ఏదో ఖర్చుకి అయితే అయిపోతూ ఉన్నాయి. పాపం ఎట్టయినా ఇంట్లో గడవాలి కదండి, అందుకని చెప్పేసి అయితే వాళ్ళు ముగ్గురు అయితే వెళ్తూ ఉన్నారు. వాళ్ళ కోసం అని చెప్పేసి అవి అయితే ప్రిపేర్ చేయాలి. అవి ఎలా ప్రిపేర్ చేస్తాను మీకు వీడియో చూపిస్తాను. అంతకన్నా ముందైతే ఇంట్లో పనులు కూడా చేసుకుంటానండి. చేసేది అయితే మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. చూసిన వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, సరేనా? ఇంకా బయట అంతా కసువు అయితే అవి గడిచిన తర్వాత చూపిస్తానండి. ఇంకా బుడ్డిగడికి ఒకసారి మందులు కూడా వేయాలా, టైం అవుతూ ఉంది. మళ్ళీ మా అమ్మ వస్తే అరిసేది. మా అమ్మ పని పోయి రాగానే మళ్ళీ బుడ్డిగాడికి అయితే స్నానం చేయించదండి శుభ్రంగా, కాళ్ళు చేతులు అయితే కడుక్కొని. పాపం మా అమ్మ అయితే మా కోసం చాలా కష్టపడతా ఉంది. చూద్దాం ఇంకో ముందు రోజులన్నా మా అమ్మ కష్టపడకుండా ఉండిద్దేమో. ఇంకా మేము చిన్నపిల్ల కాడ నుంచి మా అమ్మ కష్టమేనండి. మేము పెద్దోళ్ళైనా కష్టమే, చిన్నపిల్ల ఉన్నప్పుడు కూడా కష్టమే. అప్పుడు పెద్ద చేయటానికి చాలా కష్టపడింది. ఇంకంటే ఎంతో కాడ కావాలని నేను చూస్తేనేమో హాస్టల్లో మా అన్నయ్య మా అమ్మ పనికి వెళ్ళటం అనమాట. బాకీలు తీర్చుకోవటం అయ్యి అంటే ఎంతో కొంత ఉండేది కదా. మా నాన్న చనిపోయినాక ఇంకా అవి తీర్చుకుంటా ఉన్నారు. ఇంకా మా అమ్మ కష్టానికి నేను కూడా తోడుండిపోతే ఇంక మళ్ళీ ఇంటికి వచ్చి పనులు చేసుకుంటే సాలిపోయిద్దండి. ఇంకా మొదలుకే మా అమ్మకు కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, చూద్దాం. ఇంకా అయినా ఈ కష్టాలు తీరిపోవాలని అయితే కోరుకుంటున్నాను. నేను కూడా సాయంగా సహాయపడుతున్నాను మా అమ్మకి ఏదో విధంగా. మార్నింగ్ బట్టలు ఉతుక్కుంటూ మా అమ్మని ఏ పని చేయనీయకుండా చిన్నగా ఎట్టో నా వంతు పని నేను చిన్నగా ఏడుండి చేసుకుంటా ఉన్నాను.
పని చేసుకున్న తర్వాత చూపిస్తున్నానండి. మాట్లాడుతూ ఉంటే ఇంక టైం అంతే గడుస్తూ ఉంది. మీకైతే మా నాన్న ఫోటో అయితే చూపించలేదు కదండి, కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి. మా నాన్న ఫోటో అనమాట అంతకు ముందుది. అది వచ్చేసి నేను పుట్టినప్పుడు ఏదో డ్రామాలో ఉన్నప్పుడు దిగిన ఫోటో అనమాట అదండి. ఇంకా ఈ ఫోటో వచ్చేసి నేను, మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య అనమాట. చిన్న పిల్ల అప్పుడు చూసాను నేను ఎలా ఉన్నాను అదని చూపిస్తా. క్లారిటీ రావట్లేదు, జూమ్ అలా ఉన్నానన్నమాట చిన్న పిల్ల అప్పుడు. ఇప్పుడేమో ఇలా ఉన్నాను. కానీ వచ్చేసి మా నాన్న, మా అమ్మ, మా అన్నయ్య, మా ఫ్యామిలీ ఫోటో అనమాట. ఇంకేది ఇష్టం తగిలిందో కానీ మా నాన్న అయితే మాకైతే దూరం అయిపోయాడండి. ఇంకేం చేయలేం, పరిస్థితులు ఇంకా అలా అనుకూలించే కదా. అది వచ్చేసి మా ఫ్యామిలీ ఫోటో. ఇంక ఇదంతా అయితే కసువు అయితే ఊడవాలా. ఇంకా పని అయితే మొదలు పెట్టేస్తాను ఇంకా లేట్ లేకుండా. ఇంకా వచ్చేసి వడ్లు మీద కూడా ఏపాకైతే మామూలుగా రాలేదండి. మామూలుగా జస్ట్ అయితే మెల్ల ముందరలా రాలేదు. ఇంక వడ్లు అయితే ఆరబోసాం కదా, ఇంకా ఆరబోసేసరికి ఇంక వాటి మీద రాలిపోయింది. ఇంక మా అన్నయ్య వస్తే సాయంత్రం మొత్తం అంటే పట్టకప్పేయాల మంచు అలకుండా. పనులు అయితే చేసుకుని చూపిస్తాం చూడండి. ఇంక ఈవినింగ్ అయితే అయిందంటే మా అన్నయ్య అయితే అమ్మ అటుకులు నానబోయి నాకు గారెలు బాగా నచ్చినాయి అని చెప్పేసరికి అటుకులు అయితే ఇంక నానబోస్తానండి. ఇల్లంతా అయితే శుభ్రంగా ఊడ్చాను అనమాట. చూసారు కదా, క్లీన్గా అయితే మొత్తం అయితే ఇంక ఇది మొత్తం ఊడ్చాను. ఇంకా బెడ్షీట్లు మడతేయాలండి, వాటి మీద ఉన్నాయి. మా అమ్మ వచ్చేసి మధ్యాహ్నం వచ్చి అంట్లు తోమి బోర్లు ఇచ్చిందనమాట. ఇప్పుడు ఎందుకులేమ్మా చిన్న కసువు అవి ఊడ్చుకొని నువ్వేం పని చేస్తావులే అని చెప్పేసి అయితే ఇంక నేను నానబోయడానికి కారణం మా అన్నయ్యనండి. శుభ్రంగా అయితే కడిగేసి నీళ్ళు అయితే దీంట్లోకి అయితే వంపేసాను మొత్తం. ఇంకా ఈ అటుకులు ఉన్నాయి కదండి, వీటిలో వాటర్ 2 సార్లు కడిగి అయితే ఇంకా వీటిని బాగా వాటర్ పోస్తే వాటర్ బాగా పీల్చుకొని నానిపోతాయి అన్నమాట. ఇదిగోండి మా అన్నయ్యకి బాగా నచ్చినాయి అంట. దీంట్లోకి మా అన్నయ్య ఇష్టంగా తినేది ఏంటంటే టొమాటో చట్నీ ఎండుమిర్చితో చేశానండి అప్పుడు. ఇంకా చట్నీ బాగా నచ్చింది, ఆ చట్నీ చేయమన్నాడు. ఇంకా పని నుంచి అయితే వస్తున్నాడు కాబట్టి ఇంకోసారి పొయ్యి కూడా నేను మంట చేసి రాగానే నీళ్ళు పోసుకుంటారని. ఇంకా అయితే నానతా ఉన్నాయి కాబట్టి మూత తీసేసుకున్నా. గ్యాస్ స్టవ్ మీద కూడా అయితే ఇదంతా అన్నం పూర్తి చేసి ఊడ్చాను అనమాట. కసువు ఏం అటుకులు నీళ్ళు పారబోయాలా. ఇంకా మా బయట మెల్ల చూసారండి ఇంకెలా ఉంది, ఇదంతా శుభ్రంగా ఊడవాలా. చూసారు కదా, ఇదంతా ఆకు అనమాట. ఈ చెట్టుది గాలి తోలినప్పుడు బాగా ఎండకి ఇంకా బాగా ఆకు అనేది రాలిపోయిందండి. ఈ ఆకు వచ్చేసి ఇంతేనమాట. మా అమ్మ మా నాయనమ్మ మా బుడ్డ ఎత్తుకుంది. ఇదిగోండి ఆకు, ఇది శుభ్రంగా ఊడవాలి. నేనైతే ఇప్పుడు పై పట్టేసి మా చీపురు ఏడుంది?
ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ బ్యాండర్, అంటే ఈ వడ్ల మీద వేయటానికి. ఇదంతా తీసేసి పక్క వేయాల. మా అన్నయ్య వేస్తే కానీ అటు వేయడు. ఇక్కడ దాకా ఆకేయనండి మొత్తం. ఇంట్లో ఊడ్చాను, దుమ్ము పడిద్ది కాబట్టి తలుపేసుకున్నా. మా అమ్మ వాళ్ళు పనికి వెళ్ళారండి. మా అమ్మ, మా వదిన కూడా వెళ్ళింది పనికి అయితే. ఇంక ఇంటికాడ ఖాళీగా ఎందుకు, మళ్ళీ వాళ్ళు పనికి పోయి వచ్చి అయితే పని చేసుకోలేరు అని చెప్పేసి అయితే నేనే శుభ్రంగా అయితే ఊడుస్తున్నానండి. ఇది వచ్చేసి మా అబ్బాయి చూడండి, ఈ వడ్లనే ఎట్ట చేసాడో చూసారా, పాడు చేసేసాడు. ఇంకా వచ్చేసి ఆకంతా అయితే గాలికి వడ్ల మీద కూడా రాలిందండి బాగా యాపాకు. ఈ బయట పొగులు చూస్తేనేమో ఎండాకాలం లాగా ఉందండి, సాయంత్రం అయితేనేమో చలి పుడుతుంది సగం రేత్రి కాడైతే. అసలు పొద్దున్నే చూడలేరు మీరైతే. అమ్మో, ఎంత చలి పడుతుందంటే అసలు మామూలుగా చలి కాదండి. అంటే ఇంక మంచు పడుతుంది బాగా. ఇంకా 9 కాడ నుంచి ఇంక మంచు అనేది పోతా ఉంది కదా. ఇంకా పోతా ఉండేసరికి ఎండ అగ్గిపుల్లాలు వస్తుంది. అమ్మో, మామూలుగా లేదు ఎండ. ఒక్కైతే మామూలుగా తీయట్లేదండి. రాత్రి ఒక జామ కాడ నుంచి చలి పడుతుంది, ఒక జామ కాడ నుంచి ఒకసారి ఎండాకాలం, ఒకసారి ఇది వర్షాకాలం వస్తేనేమో చలి, మామూలుగా చలి పుట్టదు. ఇది ఈ నెల వస్తేనేమో మంచు మామూలుగా లేదు. మా అబ్బాయి ఆడుతున్నాడు, అమ్మాయి వచ్చేసి పడుకుంది. ఆ దుమ్ము పడింది చూడు ఆ పిల్ల మీద. అటు తర్వాత ఊడవాలి, బుడ్డ అమ్మాయి ఉంది కాబట్టి ఆకున్న కాడ నుంచి అయితే ఊడ్చుకుంటా పోవాలి. ఎంత కసువైందో. ఇదంతా యాపాకు మా చెట్టుదే. ఎంత ఊడుస్తున్నా ఆకు రాలుతానే ఉంది, మళ్ళీ రావట్లే. ఇంత కుప్ప అయింది, ఇంకా బుట్టను ఎండిపోవాలి. అవి ఇంకా రాలేదు, రాలా. పుల్లల చీపురుతో ఊడవాలి దాన్ని. చూసారు కదండి ఎంత కసు వచ్చిందో. మా నాయనమ్మ వచ్చేసి అయితే ఇంక బుడ్డిగాడిని అయితే ఆడిస్తా ఉందండి. ఇంక ఇది ఎత్తాల కసువు మొత్తం చాట తెచ్చుకుని. బుడ్డమ్మాయి గుడ్లు అనమాట, నాయి మా బుడ్డమ్మ. అవి వచ్చేసి కోళ్ళు. మా అబ్బాయి ఏ పొడిసిద్ది గుండు టెక్కని పగలు కొట్టింది, కొబ్బరికాయ పగలు కొట్టినట్ట. రా. మా అమ్మాయికి మందులు వేయాలా, ఇది ఎడేసి మందులు అయితే వేయాలి ఇప్పుడు. ఈ బట్టలు మడతేసి. ఇదిగోండి.
కొంచెం కసు ఉంది, ఊడవాల్సింది. ఇంకా కొంచెం ఉడితే. ఒకటి అవడే బుడే బుడ్డిదాన బుడ్డిదాన బుడ్డిదాన.
అబ్బో.
అబ్బా. వద్దులే వద్దులే. ఏంది?
వద్దాలి.
అమ్మాయా? ఆ? గుడ్లు చూడండి ఎంత పెద్దగా. మట్టి పోయి మాక పోయి మందులు వేసుకొని రావాలి. బుడ్డి పొయ్యి కూడా ఆరిపోయింది. మా అమ్మ ఒకతే పనికి పోతుంది, అందుకని చెప్పేసి హెల్ప్ సహాయం చేస్తున్నానండి. ఇంకా నీళ్ళు అయితే కాగినాయి. ఏంమా? ఇది వచ్చేసి మందులు వేయాలి మా అమ్మాయికి. ఏడు పోతున్నా మట్టి? ఆ? మందులు వేస్తాం కానీ నేను వేస్తా కానీ కొంచెం. ఈ బట్టలు అయితే మడత వేసాను అనమాట. మా బుడ్డమ్మాయి వచ్చేసి ఇంకా పెట్టేసానండి. ఇంక మండుతా ఉంది. ఇంక ఇంటి వెనక ఉందని చెప్పాను కదండి. ఇది కూడా వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. సెబిరి చేసే దిష్టి పోసలు నాకు అవి అసలు నచ్చలేదు, చేతికి తగిలిచ్చే వరుస పోతా ఉన్నాయి. లూజ్ ఏంది?
అమ్మ
లూజ్ అయితేనేమో జారుతా ఉంది, బిర్ర అయితే ఏమో వరుస పోతున్నాయి. అయితే లూజు బిర్ర రెండు సరిపోతాయి అని చెప్పేసి అయితే ఉంచుతున్నాను. ఇంకా మా ఒడ్లు అయితే తీస్తుంటే దుమ్ము పడుతుందండి. బుడ్డిగాడికి అయితే స్నానం చేయించాం కదా, లోనకైతే తీసుకెళ్తున్నాను ఇప్పుడు. ఇవన్నీ మా అమ్మ ఉందని చెప్పి బయటకు తీసుకొచ్చాను. ఈ బుడ్డిగాడు మడతాలకి ఇది పెట్టాలా ఏమో, బుడ్డమ్మాయి పౌడర్ పోయాలా. సరే ఇంట్లోనే పోయలే, ఇంట్లో ఎచ్చగా ఉంది కదా. అరిటాకు కడుగుతా పోయి మళ్ళీ ఇప్పుడు అరిటాకులు వేయాల. ఇగోండి ఇంక ఇవి వచ్చేసి 30 రూపాయలు అంట. ఇయ్యే 30 తీసుకుంది, 20 20 కదా, ఒక్కోటి వచ్చి 10 రూపాయలు అంటండి.
20. అది 20 నడుము అది.
ఇదేమో మడతలకు కట్టేది, ఇప్పుడు దాకా కట్టలేదు.
అది 20.
అది మెల్ల వేసేది కూడా పోసేది ఉందంట. మేము కొనలేదు మెల్ల ఎందుకు ఎప్పుడే అని చెప్పేసి ఒత్తుకుని ఇది లాక్కుంటా ఉండిద్దని ఇయే కొన్నా.
సోను.